ప్రణాళికాబద్ధంగా పనిచేయండి. నేను చేసే చెబుతున్నా. ఇరవై నాలుగు గంటల్లో రాత్రి నిద్ర తీసేయండి, ఏడెనిమిది ఎనిమిది గంటలు వేసుకోండి, ఏడు గంటలు ఎనిమిది గంటలు, పోనీ పది నుంచి ఐదు అలా వేసేయండి. పొద్దున్న ఐదు నుంచి రాత్రి పది వరకు ఓ ప్రణాళిక వేసుకోండి, ఏం చేయాలో, ఏ గంటలో ఏం చేయాలో, ఉద్యోగ బాధ్యతలు సహా. ఆ ప్రణాళిక ప్రకారమే చేయండి. అవసరమైతే అరగంట అరగంట విభాగం కూడా చేయండి. అరగంట అరగంట చేస్తే ప్రయోజనం ఏమిటంటే, ఇలా ప్రణాళికాబద్ధంగా పనిచేసేవాడు జీవితం పుష్పక విమానం లాంటిది. అందులో ఎంతమంది ఎక్కినా ఇంకోళ్ళకి చోటు ఉన్నట్టే, ప్రణాళికాబద్ధంగా పనిచేసేవాడు ఎన్ని పనులు చేసినా ఇంకో పని చేయడానికి సమయం ఉంటుంది. ఎందుకని అరగంట అరగంట పెట్టుకున్నాం అనుకోండి పని, అరగంట ఎంత అయితే అంత అవుతుంది. రోజు చేస్తున్నాంగా, రోజు చదువుతున్నాంగా పుస్తకం, రోజు పరిజ్ఞానం సంపాదిస్తున్నాంగా, రోజు కష్టపడుతున్నాంగా. పోనీ ఏదో ఒక ఇంట్లో ఇంటి చుట్టూ చెత్త పేరుకుపోయింది, రోజు ఒక అరగంట కేటాయించాం దానికి, మంచిది. ఈ పూట ఈ మూల తీసాం, రేపు పొద్దున దాని పక్కనే, రేపు పొద్దున దాని పక్కనే, ఒక ఒక నెల అయ్యేసరికి కానీ ఇంటి ముందు మొత్తం.